Hello my dear friends, ఈ వీడియోలో మనము వైయక్తిక భేదాలు చాప్టర్లో భాగంగా చాలా ముఖ్యమైనటువంటి అంశాన్ని నేర్చుకోబోతున్నాము. అదే సృజనాత్మకత. ఒక వ్యక్తిలో ప్రజ్ఞ సహజ సామర్థ్యాలతో పాటు అనుబంధంగా ఉండే మరొక ముఖ్యమైనటువంటి కారకము ఏమిటి అంటే సృజనాత్మకత. ఈ సృజనాత్మకత అనేటటువంటి అంశము గురించి మనం ఖచ్చితంగా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దీని మీద కూడా బిట్టు లేకుండా క్వశ్చన్ పేపర్ అనేటటువంటిది ఫామ్ అవ్వట్లేదు. కాబట్టి చాలా చాలా ముఖ్యమైనటువంటి టాపిక్ అండి. ఈ సృజనాత్మకతలో మనం ఏం నేర్చుకుంటాం? ముందుగా సృజనాత్మకత అంటే ఏంటో తెలుసుకుంటాం. దానిని నిత్య జీవితంలో మనకు తెలిసినటువంటి ఉదాహరణలతో జతపరుచుకుంటాం. తర్వాత సృజనాత్మకత గురించి అనేక మంది మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు ఇచ్చిన నిర్వచనాలు ఏ విధంగా ఉన్నాయో చూస్తాం. సృజనాత్మకత ఒక వ్యక్తిలో ఏర్పడడానికి కావలసినటువంటి మూలకాలు గిల్ఫర్డ్ ప్రకారం ఏ విధంగా ఉంటాయి, పోర్టర్ ప్రకారం ఏ విధంగా ఉంటాయో నేర్చుకుంటాం. అసలు సృజనాత్మకత బాగా అర్థం కావడానికి సృజనాత్మకత సంబంధించినటువంటి లక్షణాలను కూడా తెలుసుకుంటాం. అలాగే సృజనాత్మకత స్థాయిలు ఎన్ని రకాలుగా ఉంటాయి, అవి ఏమిటి అనేటటువంటిది కూడా మనం నేర్చుకుంటాం. అలాగే సృజనాత్మకత రకాలను, అదేవిధంగా సృజనాత్మకత ఏ దశ నుంచి మొదలయ్యి ఏ దశ వరకు కొనసాగుతుంది, మధ్యలో సృజనాత్మకత ఏ విధంగా రూపాంతరం చెందుతుంది అనే విషయాన్ని కూడా మనం నేర్చుకుంటాం ఈ టాపిక్లో. దీని తర్వాత సృజనాత్మకత సంబంధించినటువంటి పరీక్షలు, అనేక మంది మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు రూపొందించినటువంటి పరీక్షల గురించి కూడా తెలుసుకుంటాం. అలాగే మన నిత్య జీవితంలో సృజనాత్మకతను ఉపయోగించేటప్పుడు వచ్చేటటువంటి అడ్డంకులు లేదా ప్రతిబంధకాలు ఏ విధంగా ఉంటాయి కూడా నేర్చుకుంటాం. అలాగే సృజనాత్మకతని ఒక తరగతి గదిలో ఒక ఉపాధ్యాయుడిగా పిల్లలలో ఏ విధంగా పెంపొందిస్తావు అనేటటువంటి విషయాన్ని కూడా మనం ఈ టాపిక్లో నేర్చుకుంటాం. చూడండి ఒకసారి ఎన్ని చిన్ని చిన్ని టాపిక్స్ ఉన్నాయో సృజనాత్మకతలోని. కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రతి విషయాన్ని చాలా క్షుణ్ణంగా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. మరి రండి నేర్చుకుందాం. సృజనాత్మకత. ఈ సృజనాత్మకతను మనం ఆంగ్లంలో ఏమని పిలుస్తాము అంటే, సృజనాత్మకతను ఆంగ్లంలో ఏమని పిలుస్తామండి? క్రియేటివిటీ అని పిలుస్తాము. ఏమన్నామండి? క్రియేటివిటీ అని పిలుస్తాం. ఈ సృజనాత్మకత ప్రతి వ్యక్తిలోని ప్రజ్ఞతో పాటు సహజ సామర్థ్యాలతో పాటు అనుబంధంగా ఉండేటటువంటి మరొక ముఖ్యమైనటువంటి కారకము అనే విషయాన్ని ముందు మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే ఆంగ్ల భాషా పదమైనటువంటి ఈ క్రియేటివిటీ అనేటటువంటిది చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే క్రియేట్ క్రియేట్ అనేటటువంటి లాటిన్ భాషా పదం నుంచి ఉద్భవించింది. ఏ భాషా పదం అండి? లాటిన్ భాషా పదం నుంచి ఉద్భవించింది. చూడండి, సృజనాత్మకతను మనం ఆంగ్లంలో క్రియేటివిటీ అంటాము. క్రియేటివిటీ అనేటటువంటి ఆంగ్ల పదము క్రియేట్ అనేటటువంటి లాటిన్ భాషా పదం నుంచి ఉద్భవించింది. లాటిన్ భాషలో క్రియేట్ అనగా అర్థం ఏంటంటే సృష్టించుట అని అర్థం. ఏమన్నా అండి? సృష్టించుట లేదా తయారు చేయుట అని అర్థం. సృష్టించుట లేదా తయారు చేయుట అనేటటువంటి పేరుతో మనం దీనిని పిలుస్తాం. అసలు సృష్టించడం అంటే ఏంటి, తయారు చేయుట అంటే ఏంటి, దీని యొక్క అర్థం ఏంటి అనేది మనం తెలుసుకోగలగాలి. ఇక్కడ సృష్టించడము లేదా తయారు చేయడం అనేటటువంటి పదం యొక్క అర్థం ఏంటంటే, ఒకసారి జాగ్రత్త చూడండి. ఒక ఊహకు ఒక ఊహకు కొత్త రూపాన్ని ఒక ఊహకు కొత్త రూపాన్ని ఇవ్వడాన్ని మనం ఏమని పిలుస్తాము అంటే సృజనాత్మకత అని పిలుస్తాము. ఊహకు కొత్త రూపాన్ని ఇవ్వడము. అలాగే మరొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, అంటే ఒకసారి జాగ్రత్త చూడండి, ఒక ఊహకు కొత్త రూపాన్ని ఇవ్వడాన్ని మనం సృజనాత్మకత అంటున్నామంటే అక్కడ ఊహకు రూపం అనేటటువంటిది సృష్టించబడిందిగా మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే తయారు చేయుట అన్నాం. అంటే పనికిరాని పనికిరాని వస్తువులను పనికిరాని వస్తువులను సరికొత్తగా మరలా పనికొచ్చేలాగా తయారు చేయడము. పనికిరాని వస్తువులను మరలా పనికొచ్చే విధంగా తయారు చేయడాన్ని కూడా మనం సృజనాత్మకతంగా చెప్తాం. ఈ విధంగా సృజనాత్మకత అనే పదాన్ని మనకి తెలిసినటువంటి భాషలో మనం నేర్చుకోవాలి అంటే ఏమిటి అంటే దాని అర్థము, ఒక ఎందుకు పనికిరానటువంటి ఒక వస్తువుని మరలా పనికి వచ్చే విధంగా తయారు చేయడంలో దాగి ఉన్నటువంటి ప్రక్రియను మనం సృజనాత్మకత అని పిలుస్తాం. ఒక ఊహకు, మెదడులో మెదిలినటువంటి ఒక ఊహకు సరికొత్త రూపాన్ని ఇవ్వడాన్ని మనం ఏమని పిలుస్తామంటే సృజనాత్మకత అని పిలుస్తాము. అదేవిధంగా విభిన్నంగా